Hi friends, welcome to our channel. Aasara పెన్షన్లపై ఒక కీలక అప్డేట్ అనేది మీ ముందుకు తీసుకురావడం జరిగింది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని వెంటనే బెల్ అయిన గంటను ఆన్లో పెట్టుకోండి. బెల్ అయిన గంటను ఆన్లో పెట్టుకోవడం వలన మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలోనే రావడం జరుగుతుంది. తద్వారా అందరికంటే ముందుగా మీకు ఇన్ఫర్మేషన్ అనేది చేరుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. వీడియో చూసినప్పుడు ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టండి. Daily one to two hours work చేసి దాదాపు మూడు నుంచి నాలుగు న్యూస్ పేపర్లు చదివి మీకు ఏదైతే యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉందో దాన్ని సేకరించి మీకైతే వీడియోస్ రూపంలో అందించడానికి సవివరంగా మన ఛానల్ అయితే పూర్తిగా మీకు సహకరిస్తుంది. కాబట్టి ఇటువంటి తాజా సమాచారం కోసం మన ఛానల్ని ఎప్పటికప్పుడు వాచ్ చేస్తుండండి. అదేవిధంగా మీకు యూస్ఫుల్ ఒకవేళ యూస్ఫుల్ అయితే ఇన్ఫర్మేషన్ అనేది మీకు షేర్ చేయాలనుకుంటే ప్రతి ఒక్కరు షేర్ అనే ఆప్షన్ ఉంటుంది, ప్రతి ఒక్కరు షేర్ చేయండి. ఇంకా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. లేట్ చేయకుండా ఒకసారి వివరాలను పరిశీలించినట్లయితే ఆసరా పెన్షన్లు నాలుగు వేలు ఆరు వేలు జూన్లో కొత్తవి, ఆగస్టులో పాత పెన్షన్లు. మొదటగా ఈ జిల్లాల వారికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న ఆసరా పెన్షన్లు ఏదైతుందో ఆసరా పెన్షన్లకు సంబంధించి ఒక కీలక అప్డేట్ అనేది తాజాగా ఉత్తర్వులు అయితే రావడం జరిగింది. జూన్లో చూసుకున్నట్టయితే జూన్ రెండవ తారీఖున మనకు ఇదే పెద్ద బంపర్ ఆఫర్గా భావించవచ్చు. ఎందుకంటే జూన్ రెండవ తారీఖున తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా ఒక ఆశ అనేది ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా పెన్షన్ అనేది ఇంతవరకు అయితే పెన్షన్ పెండింగ్లో ఉన్న పెన్షన్లు కూడా ప్రభుత్వం అయితే ఇవ్వలేదు. పాత పద్ధతిలోనే రెండు వేల పదహారు మూడు వేల పదహారు ఏదైతే పెన్షన్లు ఉన్నాయో అవి కూడా కొంతవరకు మాత్రమే కొందరికి మాత్రమే ఒక పెన్షన్ అనేది అర్హుల ఖాతాలో అయితే జమ అయినాయి. అదేవిధంగా కొత్త పెన్షన్ సంబంధించి కూడా ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం తమ మేనిఫెస్టోలో ఏదైతే ఉందో మేనిఫెస్టో సంబంధించి ఇచ్చిన హామీలో భాగంగా కొత్త పెన్షన్ అయితే ఒక్క అర్హు అర్హులైన ఖాతా వారిలో కూడా పెన్షన్ అనేది బదిలీ చేయలేదు. మరి దీనికై ప్రభుత్వం ఏం చెప్తుందంటే ప్రభుత్వం దగ్గర నయా పైస లేదని ఆల్రెడీ మన cm revanth reddy గారు అయితే స్పష్టంగా బదులు ఇవ్వడం జరిగింది. దీనిపై తాజా సమాచారం అయితే ఇప్పుడు ఏం చెప్తున్నారంటే అందరి కళ్ళు ఇప్పుడు జూన్ రెండవ తారీఖు మీదనే ఉన్నాయి. ఎందుకంటే జూన్ రెండవ తారీఖున cm revanth reddy గారు మరి ప్రజలను, పెన్షన్దారులను, ఉద్యోగులకు, అదేవిధంగా మహిళలకు సంబంధించి, నిరుద్యోగులకు సంబంధించి ఒక గొప్ప శుభ శుభవార్త అనేది ప్రకటించబోతున్నాడని ప్ర ప్రజల్లో ప్రతి ఒక్కరిలో ఒకటి ఆలోచన, ఆశ అనేది మెదులుతుంది. కాబట్టి మనం చూడాలి, జూన్ రెండవ తారీఖున ఈ కొత్త పెన్షన్ అనేటివి నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు ఇస్తున్న విషయం అయితే ప్రాథమిక సమాచారం అయితే తెలిసింది. కాబట్టి జూన్లోనే కొత్త పెన్షన్లు ఇస్తారు. ఆగస్టులో మరి అంటే జూన్ ఒకటో జూన్ ఒకటే నెల మందం ఈ యొక్క పెన్షన్ అనేది ఇస్తారు. ఆగస్టులో చూసుకున్నట్లయితే పాత పెన్షన్లు ఏవైతే ఉన్నాయో అవి పెండింగ్లో ఉన్న పెన్షన్లు అనేది ఇవ్వడానికి ఆస్కారం అయితే కనిపిస్తుంది. కాబట్టి పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా జూన్లోనే కొత్త పెన్షన్లు ఇచ్చి ఆగస్టు ఆగస్టు ఒక నెల పాత పెన్షన్లు ఇచ్చిన తర్వాత కంటిన్యూస్గా మరి ఆగస్టు ఆరు సెప్టెంబర్ నుండి కొత్త పెన్షన్లు బదిలీ చేస్తారు. ఇక డిస్ట్రిక్ట్ వారికి చూసుకున్నట్లయితే మొట్టమొదటిసారి చూసుకున్నట్లయితే ఖమ్మంలో ఈ యొక్క ఆసరా పెన్షన్లు మొదటగా ఇస్తారు. తర్వాత కొడంగల్ సంబంధించి కొడంగల్, వికారాబాద్ సంబంధించి కొడంగల్లో ఈ యొక్క ఆసరా పెన్షన్లు, అదేవిధంగా సిద్దిపేట, కరీంనగర్, సిరిసిల్ల, రాజన్న సిరిసిల్ల ఇవన్నీ చూసుకున్న చాలా చోట్ల ఈ యొక్క పెన్షన్ అనేది రిలీజ్ చేస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.